హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతికి సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. తిరుపతిలో భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. ఎక్కడ ఏంటని చూస్తే కనుక మన గోవిందరాజస్వామి ఆలయం గుడి సమీపంలో అయితే కనుక, అంటే మనకి విష్ణువాసం నుంచి వాకబుల్ డిస్టెన్స్లో గోవిందరాజస్వామి ఆలయం అయితే ఉంటుంది. అక్కడ షాపులు అయితే కనుక ఉంటాయి. ఆ గోపురం ఎదురుగుంట వీధి, పెద్ద వీధి అయితే ఉంటుంది, రాజవీధి. ఆ రాజవీధిలో అటు ఇటు కూడా షాపులు అయితే ఉండడం జరుగుతుంది. ఆ షాపుల్లో ఒక షాప్ అయితే కనుక మంటలు చెలరేగాయి అంటున్నారు. అది చాలా భారీగా అయిపోయింది అంటున్నారు. ఎందుకంటే సాధారణంగా షాపులన్నింటిలో కూడా పూజా సామాగ్రి అమ్ముతారు. మధ్య మధ్యలో కొన్ని షాపుల్లో మటుకు ప్లాస్టిక్ బొమ్మలు అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. కానీ ఎక్కువగా ఇత్తడి సామాను అయితే అమ్ముతుంటారు. ఈ పూజకు సంబంధించిన వస్తువులన్నీ కూడా, దీపపు కుందులని ఇవన్నీ చిన్న చిన్న వస్తువులు, పెద్ద వస్తువులన్నీ కూడా ఇత్తడి సామాన్లు అమ్ముతూ ఉంటారు, విగ్రహాలు అవి. సో ఆ షాప్లో ఒక షాప్కి అయితే కనుక మంటలు చెలరేగాయి. అవి షార్ట్ సర్క్యూట్ వల్ల అయితే కనుక అంటున్నారు ప్రస్తుతం ప్రాథమిక దర్యాప్తులో పోలీసులు. కాకపోతే ఏంటంటే ఆ షాప్లో సాధారణంగా పక్క పక్క షాపులకి అయితే కనుక మంటలు అంటుకోవాల్సి ఉంటుంది. కాకపోతే అక్కడ ఏం జరిగిందంటే మంటలు కొద్దిగా పైకి రావడంతో ఆ పైన చలువ పందిళ్ళు అయితే వేసి ఉంటాయి. ఆ రాజగో రాజవీధులను పైన పెద్దవి పందిళ్ళు వేసి ఉంటాయి. ఆ పందిళ్ళకు అంటుకోవడం వల్ల అయితే కనుక అది మరింత పెద్ద ప్రమాదంగా మారింది అంటున్నారు. భారీ అగ్ని ప్రమాదంగా మారిపోయింది. ఆ చుట్టుపక్కల భక్తులందరూ కూడా, అంటే తెల్లవారుజామున జరగడం వల్ల అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు. ఈ ఈ ఘటన వచ్చి తెల్లవారుజామున జరిగింది. సో అందువల్ల చుట్టుపక్కల ఉన్న వారంతా భయంతో పరుగులు తీశారని చెప్తున్నారు. వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న పోలీస్ ఫైర్ స్టేషన్కి పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులు అలాగే ఫైర్ సిబ్బంది మూడు ఫైర్ ఇంజన్లు వచ్చి ఆ మంటలన్నింటినీ కూడా అదుపు చేస్తున్నాయని చెప్తున్నారు. ఇంకా అక్కడ భారీగా ఒక్కసారికి ఎక్కువ మంటలు అయితే కనుక వ్యాపించాయని చెప్తున్నారు సన్నిధి వీధిలోని షాపులను. సో ఓవరాల్ చూస్తే ప్రస్తుతానికి మూడు ఫైర్ ఇంజిన్లు అయితే ఆపుతుంది. ఇంకా వివరాలు అయితే పూర్తిగా తెలియలేదు. ఎంత నష్టం వాటిల్లింది, ఏంటి, ఎందుకు మంటలు చెలరేగాయని అయితే కనుక దర్యాప్తులో తెలియనుంది.